మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
ఎస్. ఇప్పుడు మేకర్స్ పరంగా చూస్తే అలాంటి ఇప్పుడు అన్నారు త్రివిక్రమ్ రాజమౌళి గారు, అలాంటి మేకర్స్ పేర్లు చెప్పండి మీకు బాగా నచ్చిన.
నాకు బాగా నచ్చిన మేకర్, మరి మీరు తప్పుగా అనుకోవద్దు, ఏంటి ఈ మధ్య ఫ్లాపులు తీస్తున్నాడు అట్లా అనుకోవద్దు మీరు.
Yeah yeah.
నాకు బాగా నచ్చిన మేకర్ పూరి జగన్నాథ్.
ఓకే.
ఎందుకంటే నా ఫ్రెండ్ అని నేను చెప్పను. రైట్ are wrong ఫటా ఫటా ఫటామని సినిమా తీస్తాడు. ముందు స్టోరీ చెప్తాడు ఒకరోజు, అదే సినిమాలో ఉంటుంది, ఎక్స్ట్రా షార్ట్ ఉండదు.
Okay.
Number 2, cinema అంటే భక్తి భయం, సినిమాని ప్రేమిస్తూ సినిమానే జీవితంగా బతికేవాడు త్రివిక్రమ్ శ్రీనివాస్.
Oh.
వండర్ఫుల్ పర్సన్ ఆయన. ఒక ఫ్రెండ్షిప్ అన్నా, ఒకడు చల్లగా ఇండస్ట్రీ చల్లగా ఉండాలని కోరుకునేవాడు త్రివిక్రమ్ శ్రీనివాస్. అట్లాంటి వాళ్ళు ఇండస్ట్రీకి 10 మంది కావాలి సార్.
ఓకే.
త్రివిక్రమ్ శ్రీనివాస్ లాంటి వాళ్ళు అట్లాంటి ఒక 10 మంది ఉంటే ఇండస్ట్రీ కళకళలాడుతుంటుంది. ఇప్పుడు ఎందుకు సురేష్ బాబు ఉన్నాడు, అల్లు అరవింద్ గారు ఉన్నారు, వీళ్ళందరూ సినిమా వాళ్ళకి.
Yeah.
ఊరికే అరవింద్ గారికి 40 ఏళ్ళ చరిత్ర, 30 ఏళ్ళ చరిత్ర ఉంది. ఆయన ఎప్పుడు ఎగిరిపడలా. సినిమాలు 1 year 2 years gap వచ్చింది అరవింద్ గీతా ఆర్ట్స్ కానీ సురేష్ ప్రొడక్షన్స్ 100 ఏళ్ళు ఉంటుంది ఆ సంస్థ. అట్లాగే నా సంస్థ కూడా ఉంటుంది ఒక 50 ఏళ్ళు 100 ఏళ్ళు. నా పిల్లలు నా మనవాళ్ళు కూడా ఇండస్ట్రీలో ఉంటారు.
గుడ్. ఇప్పుడు మీరు మేకర్స్ గురించి వాళ్ళ మైనస్లు అని చెప్పారు, అట్లా ఉంటారు, సినిమాని గౌరవించాలని. అట్లా మరి ఓన్లీ మేకర్స్ ఎందుకు మీరు చెప్తున్నారు? ఆర్టిస్టులలో కూడా ఉన్నారు అలాంటి నెగిటివ్.
ఆర్టిస్ట్లో అట్లా ఉంటే ఉండరు సార్. 1 year ఉంటారు, 2 ఏళ్ళు ఉంటారు, పక్కన పెట్టేస్తారు. చాలామందిని పిక్స్ని చూశాను నేను.
ఓకే.
సేమ్ మళ్ళీ వేషాల కోసం తిరిగే వాళ్ళని నేను చూశాను.
ఓకే.
నేను చూశాను. అమ్మా వీడు ఏంటా అనుకుని చూశాను.
Okay.
ఎవరైనా సరే నేను సినిమా ఒక ఫ్రెండ్ వేషం వేస్తున్నా, హీరో పేరు చెప్పను, ఒక లోపల డ్రాయరో బన్నీనో కరెక్ట్గా లేదని మేము క్యాష్ని పిలిచి నోటుకొచ్చినట్టు తిట్టేవాడు. ఒక ఫస్ట్ 2-3 సినిమా హిట్లు వచ్చినాయి. అమ్మా ఏందా హిట్లు తిడుతున్నాడు అనుకున్నా. బన్నీ లోపల కోసం అని తిట్టుకుని చిన్నప్పుడు రాజమండ్రి దగ్గర షూటింగ్ జరుగుతుంది, ముత్యాల సుబ్బయ్య గారి డైరెక్షన్లో సినిమా.
ఓకే.
షాక్ అయ్యాను. అమ్మా ఇంత ఈగోనా అంటే మాది వాళ్ళది పెద్ద ఫ్యామిలీ, పెద్ద ప్రొడ్యూసర్ కొడుకు, ఇట్లా మాట్లాడేవాళ్ళు. జాలేసింది, అమ్మ వీళ్ళని వేషాల్లో వేయాల. సినిమాని గౌరవించకపోతే ఎవడైనా ఏ కెమెరామ్యాన్ కానీ డైరెక్టర్ కానీ అసిస్టెంట్ బాయ్ కూడా ఆయన పనికి గౌరవించాలి సార్. బాయ్ అనేవాడు కూడా ఒక పద్ధతిగా కాఫీ ఇవ్వాలి. రెక్లెస్గా కాఫీ ఇస్తే రెండోసారి సినిమాలో పెట్టుకోరు.
Yes.
బట్టలు వేసేవాడు కూడా ప్రేమగా బట్టలు వేయకపోతే రెండోసారి కాస్ట్యూమర్గా పెట్టుకోడు. సినిమా ఇది ఒక ప్రవాహం, గోదావరి వరదలా వస్తూ ఉంటుంది. ఆనకట్టు వేసుకొని జాగ్రత్తగా వాడుకోవాలి. గేట్ ఎత్తామంటే వెళ్ళిపోతాం, సముద్రంలో కలిసిపోతాం. అది సినిమా.
Yes. <laughs> And ఇప్పుడు మీరు చెప్పారు చాలా ఖర్చు పెట్టి తీసి, అంటే మీరు అన్నారు పూరి గారు చాలా ఏం తీస్తా ఏం చెప్తారో అదే ఉంటుంది, చాలా క్రిస్ప్గా అని. అలాగా చెప్పిన దానికి చేసిన దానికంటే లెక్క కరెక్ట్ అంచనా కూడా లేకుండా, ఒక లెక్క లేకుండా తీస్తూనే పోతుంటారు కొంతమంది మేకర్స్. అలాంటి వాళ్ళ విషయంలో ప్రొడ్యూసర్ ఎలాంటి కష్టాలు పడుతుంటాడు?
నరకం అనిపిస్తుంటాడు, ఎందుకురా బాబు వీడితో సినిమా తీస్తున్నావు అని ఫీల్ అవుతుంటాడు. బయటికి చెప్పలేడు, చెప్తే సినిమా ఏమవుద్దా, ఏం ఫిట్టింగ్ వస్తుందా అని. జీవితంలో ఒక లెసన్ అది.
ఓకే.
ఫలానాడితో పని చేయకూడదు. ఒక 10 మందికి చెప్తాం, ఒరే మీరు పొరపాటు నా దగ్గరికి వెళ్ళమాకంటారా అని చెప్తాం. ఫ్లాప్ ఇట్లేము సార్, మన చేతిలో లేదుగా. కానీ గౌరవంతో సినిమా తీయాలి. వాడు క్లారిటీ లేదు, ఏ షాట్ ఎందుకు పెడుతున్నావో తెలియదు, తీసిందే తీస్తుంటారు సాయంత్రం దాకా.
ఓకే.
ఏ ఆర్టిస్ట్ని పెట్టాలో తెలీదు, ఎందుకు పెట్టాలో తెలియదు, కాస్ట్యూమ్స్ అంటే తెలియదు. అది సినిమా కాదు, అది ఊరికే బై గాడ్ బై జాక్పట్లో ఒక సినిమా తగిలి ఉంటుంది. మంచి 4 ఇంగ్లీష్ సినిమా చూసి ఫ్రేమ్లో పెడతాను. నేను బ్రహ్మాండంగా తీస్తాను సార్ సినిమా, మీకు తెలుసా?
మీకు ప్రొడక్షన్ కాకుండా డైరెక్షన్ చేయాలనే ఆలోచన ఉందా?
చిచి, నాకు అంత ఓపిక లేదు.
లేదు.
ఏమా అవన్నీ టైం వేస్ట్ వ్యవహారాలు సార్, నాకు మనకి సరిపోని వ్యవహారం అది. నేను ప్రొడక్షన్ నాకు 100 వ్యాపకాలు, 200 పనులు, 100 వ్యాపకాలు నాకు.
ఓకే.
నేను రియల్ ఎస్టేట్ చేస్తా, పౌల్ట్రీ చేస్తా, మా ఫీడ్ ఫ్యాక్టరీ పనులు చేస్తా, నేను సోలార్ ప్లాంట్లు పెడుతున్నా, మా సినిమాలు చేస్తా, నేను పెద్ద పిఆర్ని. నేను
మీరు పూరి జగన్నాథ్ అంటే బాగా ఇష్టం అని చెప్తున్నారు. ఆయనకు ఒకసారి 50 లక్షలు పెట్టి యాష్ ట్రే కొనిచ్చారంటే నిజమేనా?
లైటర్ ఇచ్చా, లైటర్ ఇచ్చాను, లైటర్ ఇచ్చాను.
లైటర్. ఓకే.
ఎందుకు ఇచ్చానంటే
దాని ఎంత 50 lakhs దాని వరకు.
40 అంత. మళ్ళీ ఇప్పుడు ఎందుకు, అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చారు పట్టుకున్నారు, వదిలేండి సార్ అవన్నీ మళ్ళీ బాగా.
సో అంతంత కాస్ట్లీ గిఫ్ట్లు ఇస్తుంటారు మీరు.
అంతంత కాస్ట్లీ గిఫ్ట్లు ఇస్తాను, ఒకటే ఇచ్చా సార్, ఇంకెవరికి ఇచ్చాను?
దాన్ని ఇంకోలాగా ఉపయోగించవచ్చుగా గిఫ్ట్ అంటే, గిఫ్ట్గా అంత
అరే లైటర్ అంటే మనాడు దగ్గర ఎప్పుడు గుర్తుంటుంది, మనాడు 4 సినిమాలు తీస్తాడని ఇచ్చాం సార్, అంతే, దాచుకున్నాడు అంతే, దాని ఏముంది,
అంతేనా? అంతేనా?
అయ్యేముంది.
ఓకే. డబ్బును నీళ్ళలా ఖర్చు పెడతారు మీరు అయితే.
నేను అసలు పెట్టాను. 100 రూపాయలు ఖర్చు పెడితే 1000 రూపాయలు వస్తాయి నాకు, అట్లుంటేనే ఖర్చు పెడతాను. నేను ఎంత ఖర్చు పెడతాను?
సో ఆ లెక్కతోటి గిఫ్ట్ ఇచ్చారు.
నేను డబ్బుకు ఖర్చు పెట్టను, నేను మందు తాగను, నేను కార్డ్స్ ఆడను, నేను ఏ తప్పు చేయను.
ఆ లెక్కలు
నా క్యారెక్టర్ అది. నాకు సినిమా, నాకు సర్కిల్ తప్ప.
అదే. అదే ఆ రూపాయి పెడితే 100 రూపాయలు వస్తాయన్న లెక్కతోటే గిఫ్ట్ ఇచ్చారు మీరు.
లేకపోతే నేను ఎందుకు పెడతాను? మీకు ఇస్తాను గిఫ్ట్, మీకు ఇస్తానా అంటున్నా.
అదే గిఫ్ట్ ఇచ్చారు అదే అంటున్నాను ఆ లెక్కలో.
పూరి జగన్నాథ్ అసిస్టెంట్కి ఇవ్వచ్చుగా, 100 మంది డైరెక్టర్లు ఇచ్చేయచ్చు, కానీ నేను పూరి జగన్నాథ్ గిఫ్ట్ అంటే అవతలాడికి కూడా మనం
సో కమర్షియల్ లెక్కతో ఇచ్చారు.
ఒక రకంగా మీరు అట్లా అనుకుంటే దానికి కమర్షియల్ అని పేరు పెడితే నేను ఏమన్నా.
ఓకే. ఓకే. ఇప్పుడు త్రివిక్రమ్ గారి టాపిక్ వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి స్పీచ్లన్నీ త్రివిక్రమ్ గారు రాస్తారని ఒక ఉంది ఒక టాక్, ఎంతవరకు నిజం అది? మీరు దగ్గరగా చూశారు కాబట్టి.
మరి ఇది నేను చెప్పేది మీరు కట్ చేయకూడదు,
అస్సలు నా దాంట్లో ఎడిటింగ్ ఉండదండి.
ప్రామిస్. కట్ చేస్తే
చేస్తే మీరు వచ్చి హ్యాపీగా మా iDream మీద కేసు పెట్టచ్చు.
పెట్టచ్చుగా. మరి నా దగ్గర ఆ షూరిటీ ప్రామిస్ ఉండదు. నువ్వు దీన్ని వీడియోలో తీయమ్మా,
<laughs>
దాన్ని దీన్ని వీడియోలోగా తీసిపెట్టి, ఎందుకంటే నాకు సేఫ్టీ కోసం. నేను చెప్పేది మీరు కట్ చేయకూడదు.
ఎస్.
ఇది వీడియో తీస్తూ ఉండండి అమ్మ, చెప్తా.
<laughs>
అది వీడియో ఆన్ చేసి పెట్టండి.
ఓకే ఓకే.
అడగండి ఇప్పుడు.
అదే పవన్ అంటే చాలామంది పబ్లిక్ టాక్, ఇండస్ట్రీ టాక్ ఏంటంటే కొంతమంది అంటే దాని క్లారిటీ కోసం అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ ఇచ్చే స్పీచ్ల వెనుక త్రివిక్రమ్ గారి స్క్రిప్ట్ ఉంటుంది అన్నది.
పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎప్పుడైనా కలిశారా?
లేదు, కలవలేదు, కలవలేదు.
త్రివిక్రమ్ గారిని ఎప్పుడైనా కలిశారా? పని పాట లేని తప్పుడు నా కొడుకులు మాట్లాడే మాటలకి, తప్పుడు జనం, అర్హత లేని జనం, అర్హత లేని నా కొడుకులు, అందరినీ ద్రాక్ష పండు పుల్లన అనే వాళ్ళకి, ఇద్దరు స్నేహితుల మధ్య, ఇద్దరు మేధావుల మధ్య
అదే అదే.
ఊరికే లేనిపోయిన మాటలు. పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక చరిత్ర అని మీకు వందసార్లు చెప్పా.
ఎస్ ఎస్.
పవన్ కళ్యాణ్ హీరో, ఆయన రూమ్లోకి వెళ్తే సినిమా డివిడీలు, వీడియో క్యాసెట్లు, ఆడియో క్యాసెట్లు ఉండవు, బుక్స్ ఉంటాయి, ఒక చరిత్ర ఉంటుంది.
అవును.
పవన్ కళ్యాణ్కి ఒకటి రాసిచ్చేవాడు నాకు తెలిసి ఇండియాలో పుట్టడు కూడా.
యా.
పవన్ కళ్యాణ్కి 10 మందికి రాసిస్తాడు. ఎవడెవడో పని పాట లేని ఏమనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గురించి? త్రివిక్రమ్ రాసిస్తే పని చెప్తాడు అనుకుంటున్నారా? తప్పుడు మాటలు అవన్నీ.
అదే.
తప్పుడు నా కొడుకులు మాట్లాడే తప్పుడు మాటలు మీరు మమ్మల్ని అడగకూడదు అట్లా. పవన్ కళ్యాణ్ చూస్తే ఒక 2 రోజులు జర్నీ చేస్తే పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ ఏందో, క్యాలిబర్ ఏందో, పవన్ కళ్యాణ్ కెపాసిటీ ఏందో, పవన్ కళ్యాణ్ అంటే ఏందో మీకు తెలుస్తుంది.
ఓకే. పబ్లిక్లో ఒపీనియన్ ఉంది కాబట్టి అడగాను.
ఒపీనియనే ఉంది కాబట్టి చెప్తున్నా మీకు, తప్పుడు నా కొడుకులు మాట్లాడే మాటకి మేము ఆన్సర్ చెప్పమని.
ఓకే.
పవన్ కళ్యాణ్ చెప్పేగా, పవన్ కళ్యాణ్ హీరో కాదు, అసలు హీరో రేపు 2019లో కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ అట్లా ఒకరితో రాయించుకునే స్థాయి లేదా. ఆయన మెమరీ వేరు, ఆయన చరిత్ర వేరు, ఆయన ఐడియాలజీ వేరు, ఆయన రాబోయే ఊహించుకునేది వేరు.
అదే. అదే.
స్కాన్ చేస్తాడు ఆయన మనిషిని. ఎవడో రాసిస్తే పోయి మైకిల్ పెట్టి చదవడు ఆయన.
ఓకే. గుడ్.
అది.